అవోపా సంస్థను స్థాపించి తద్వారా ఆర్యవైశ్య సామాజిక వర్గానికి రెజర్ క్రిష్ణయ్య శెట్టి ఎనలేని సేవలు అందించారని అవోపా ఎడ్యుకేషన్ ట్రస్ట్ అధ్యక్షులు జయవరపు వెంకట ప్రసాద్ తెలిపారు. అవోపా వ్యవస్థాపకులు కెఆర్ క్రిష్ణయ్య శెట్టి నలభైవ వర్ధంతి సందర్భంగా స్థానిక కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జయవరపు వెంకట ప్రసాద్ మాట్లాడారు. క్రిష్ణయ్య శెట్టి జీవనశైలి మనకు ఆదర్శనీయమని ఆయన సేవల్ని కొనియాడారు. ఉన్నత విద్య ద్వారా ఉన్నత ఉద్యోగ బాధ్యతల్ని నిర్వహించిన ఆయన ఆర్యవైశ్య సామాజిక వర్గానికి సేవలు అందించేందుకు ఆవోపాను నాడు ఏపీ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో స్థాపించారని వివరించారు. ప్రస్తుతం అవోపా ఆర్యవైశ్య పేద విద్యార్థుల చదువు ఆర్థికంగా సహాయం చేస్తూ పోటీ పరీక్షలకు తగిన శిక్షణ అందిస్తున్నట్లు వివరించారు. విద్యార్థులకు విద్యాపరంగా అవసరమైన సలహాలను అందిస్తున్నట్లు వివరించారు. ఈ సందర్భంగా కలకత్తాలో ట్రైనీ డాక్టర్ మౌమిదుపై జరిగిన అత్యాచారం హత్య ఘటనను ఖండించి ఇటువంటి సంఘటన జరగకుండా ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అవోపా అధ్యక్ష కార్యదర్శులు రాచమడుగు ప్రసాద్, ఓరుగంటి చెన్నకేశవరావు, నరసింహారావు, నేరెళ్ల శ్రీనివాసరావు, తుమ్మేపల్లి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆర్యవైశ్యులు ఎక్కడా కూడా ఉద్యోగ వ్యాపార వర్గాల్లో ప్రముఖంగా లేరు. ఆ పరిస్థితిలో క్రిష్ణయ్య శెట్టి గారు మద్రాసులో చార్టెడ్ అకౌంటెంట్గా చేస్తున్నారు. ఆయన ఏం చేశారంటే మన ఎడ్యుకేషనిస్ట్ అందరినీ కూడా ఒక వేదిక మీద చేర్చాలని చెప్పి Aryavysya officials and professionals organisation అనేది మన ఉమ్మడి రాష్ట్రాల కేంద్రమైన తమిళనాడు మద్రాస్ నుంచి ఆయన అవోపా స్టార్ట్ చేశాడు. ఆయన నేటివ్ ఆఫ్ కర్నూలు. ఆ తర్వాత హైదరాబాద్లో కూడా ఒక చార్టర్డ్ అంటే ఒక శాఖ ప్రారంభించి పెద్ద పెద్ద నగరాలు అన్నింటిలో కూడా అవోపా స్థాపించడానికి మూల కారకుడయ్యాడు. ఈ అవోపా ద్వారా ఎక్కడైతే విద్యలో మన వయసులు వెనుకబడి ఉన్నారో వాళ్ళని అప్లిఫ్ట్ చేయడం కోసం మనం చాలా చాలా స్కాలర్షిప్లని, అలాగే కోచింగ్ సెంటర్లని, B S R B, S S C, civil services, groups అటువంటి కోచింగ్ సెంటర్స్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే పెద్ద పెద్ద పట్టణాలు అన్నింటిలో కూడా అవోపా హాస్టల్స్ ఉన్నాయి. మన దగ్గరలో guntur లో లేడీస్, బాయ్స్ హాస్టల్స్ ఉన్నాయి. అలాగే రాజమండ్రిలో, బెంగళూరులో, చెన్నైలో, హైదరాబాద్లో, కా అలా కరీంనగర్లో ఇన్ని చోట్ల కూడా వైఎస్ఆర్ సంబంధించి ఉచితంగా మన హాస్టల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంకా ఎవరన్నా ఆర్థిక స్తోమత లేకపోతే వాళ్ళ బుక్స్ కానీ ఫీజులు కానీ కట్టడానికి అవోపా రాష్ట్ర శాఖ, అలాగే అవోపా macherla శాఖ, మన గ్రామ పెద్దలు తదితరుల సహకారంతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఆయన వేసిన బీజం వల్ల ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా డెబ్బై రెండు అవోపా సంఘాలు ఉన్నాయి. దాంట్లో macherla అవోపా అన్నది ఒకటి. అలాగే ఈ అవోపా macherla శాఖ తరఫున రీసెంట్గా వారం రోజుల క్రితం లక్ష రూపాయలు సుమారుగా నగదు పంపిణీ చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర శాఖ తరఫున మొన్నటి తేదీ ఇరవై ఐదో తేదీ ఆదివారం నాడు guntur లో సుమారుగా మూడు వందల ఇరవై రెండు విద్యార్థులకి ముప్పై ఐదు లక్షల రూపాయల నగదు బహుమతులు కూడా అందజేయడం జరిగింది.
ఇవి చూస్తూ ఎవరన్నా Guntur లో కనుక ప్రొఫెషనల్ కోర్సెస్ హాస్టల్ చేరాలంటే మా అవోపా యొక్క కార్యవర్గాన్ని సంప్రదించినట్టయితే వాళ్ళకి త- తగిన సహాయ సహకారాలు అందజేస్తామని తెలిసి తెలియజేసుకున్నాం.
జోహార్ జోహార్.
జోహార్ జోహార్ కృష్ణ శెట్టి గారు, జోహార్. జోహార్ కృష్ణ శెట్టి, జోహార్. జోహార్.